హాయ్ హలో ఫ్రెండ్స్, నేను మీ దేవేందర్ని, మీరు చూస్తున్నది Devanna Studio. ఫ్రెండ్స్, ఈరోజు టాపిక్ ఏంటంటే ఒక మంచి వెబ్ సిరీస్ మీకోసం తీసుకొచ్చాను. సో సిరీస్ నేమ్ ఏంటంటే చట్నీ సాంబార్. ఇది ఒక తమిళ్ వెబ్ సిరీస్ అన్నమాట. సో తెలుగులో అవైలబుల్గా ఉంది. సో ఈ సిరీస్ వచ్చేసి మన తమిళ్ కమేడియన్ అయిన యోగి బాబు ప్రధాన పాత్రలో నటించాడు. సో ఇందులో యోగి బాబే కాకుండా వాణి భోజన్, చంద్రన్, నితిన్ సత్య ఇలా తదితరులు నటించారు. సో ఈ సిరీస్ కు డైరెక్టర్ వచ్చేసి రాధామోహన్. సో ఈ సిరీస్ లో కామెడీ అండ్ సెంటిమెంట్ ఇలా చాలా రకాలుగా మనల్ని ఎంటర్టైన్మెంట్ చేస్తాయి. యోగి బాబు తెలుసు కదా, యోగి బాబు ఉంటే ఫుల్ కామెడీ. సో ఈ సిరీస్ కథ విషయానికి వస్తే రత్నస్వామి అనే ఒక పెద్ద మనిషి ఉంటాడు. సో అతడు ఊటీలో ఒక హోటల్ నడిపిస్తూ ఉంటాడు. సో ఆ హోటల్లో సాంబార్ అనేది చాలా ఫేమస్. ఆ సాంబార్ కోసం జనాలు ఎగబడతారు ఆ హోటల్కు. సో ఆ సాంబార్ రెసిపీ రత్నస్వామికి ఒక్కడికే తెలుసు, వేరే ఎవరికి తెలియదు. సో అతను ఆ సాంబార్ చేసేటప్పుడు కూడా వేరే ఎవ్వరు లేనప్పుడు ఒంటరిగా చేస్తాడు. సో అందుకే ఆ సాంబార్ చాలా ఫేమస్. ఆ రెసిపీ ఎవరికి చెప్పడు అన్నట్టు. సో అలా హోటల్ నడిపిస్తూ ఉంటాడు. ఆ హోటల్కి అముద అనే పేరు పెడతాడు. అముద ఎవరంటే తన కూతురు. సో అతనికి ఒక కొడుకు ఒక కూతురు ఉంటారు. సో కొడుకు పేరు కార్తిక్, కూతురు పేరు అముద. సో ఆ కూతురు పేరే హోటల్కు పెడతాడు. సో అలా తన భార్య పిల్లలతో హ్యాపీగా హోటల్ నడిపించుకుంటూ జీవనం సాగిస్తూ ఉంటాడు. సో వాళ్ళ ఇంట్లో వంట మనిషి, ఆ అమ్మాయి పేరు సోఫీ. సో ఆ అమ్మాయి కూడా వాళ్ళ ఇంట్లోనే ఉంటుంది. సో వాళ్ళ ఇంట్లో అమ్మాయి లాగానే వాళ్ళు ట్రీట్ చేస్తూ ఉంటారు. ఇలా హ్యాపీగా సాగుతున్న వారి జీవితంలో సో రత్నస్వామికి ఆరోగ్యం క్షీణిస్తుంది. సో మంచాన పడతాడు. సో ఇలా హ్యాపీగా సాగుతున్న వారి జీవితంలో కార్తిక్ అనే వ్యక్తి ఒక అమ్మాయిని ప్రేమిస్తాడు. సో ఆ అమ్మాయి వాళ్ళ తండ్రి, సో కార్తిక్ వాళ్ళ తండ్రి మంచి స్నేహితులు. సో కార్తిక్ తన ప్రేమ విషయాన్ని వాళ్ళ నాన్నకు చెప్తాడు. ఆ అమ్మాయి వాళ్ళ నాన్న రత్నస్వామి మంచి స్నేహితులు కాబట్టి నేను తప్పకుండా ఒప్పించి మీ పెళ్లి జరిపిస్తానని మాటిస్తాడు. సో అలాగే తన స్నేహితుని దగ్గరికి వెళ్ళి వాళ్ళ ప్రేమ విషయం చెప్తాడు. కానీ అమ్మాయి వాళ్ళ తండ్రి పెళ్లికి ఒప్పుకోడు.
సో ఎందుకు ఒప్పుకోడు అనేది ఈ సిరీస్ చూస్తే అర్థమవుతుంది. అది చెప్తే అర్థం కాదు, సిరీస్ చూస్తేనే అర్థమవుతుంది. ఎంత బ్రతిమలాడినా ఒప్పుకోడు. సో అదే బాధతో వెనుదిరిగి ఇంటికి వస్తాడు రత్నస్వామి. సో తన కొడుకుకు చెప్తాడు, నువ్వు కోరిన మొదటి కోరిక నేను తీర్చలేకపోతున్నాను, నువ్వు లేక లేక ఒక కోరిక కోరావు, ఆ కోరికను నేను నెరవేర్చలేకపోతున్నాను, నన్ను క్షమించు నాన్న అని కార్తీక్కు చెప్తాడు. సో నాన్న మాట కూడా జవదాటక తను సైలెంట్గా ఉంటాడు. సో రోజులు గడుస్తున్న కొద్దీ రత్నస్వామి అనారోగ్యంతో మంచాన పడతాడు. ఒకరోజు తన కొడుకు కార్తీక్ను పిలిచి ఒక షాకింగ్ న్యూస్ చెప్తాడు. అదేంటంటే, నేను ఇంతకుముందు చెన్నైలో ఉన్నప్పుడు ఒక ఆమెను ప్రేమించాను. సో మాకిద్దరికి ఒక కొడుకు కూడా ఉన్నాడు అని తను ప్రేమించిన అమ్మాయి గురించి చెప్తాడు. సో అప్పుడు మన కార్తిక్ గుండె అయినంత పని అవుతుంది. సో ఎలాగైనా ఆ కొడుకును వెతికి పట్టి నా దహన సంస్కారాలన్నీ అతనితోటే చేయించు అని కార్తిక్ దగ్గర మాట తీసుకుంటాడు. సో తండ్రి మాట కాదనక సరే అని కార్తిక్ కూడా మాట ఇస్తాడు. సో మాట ఇచ్చి వెంబడే చెన్నై బయలుదేరుతాడు. సో చెన్నై బయలుదేరిన తర్వాత మొత్తం మీద అతన్ని వెతికి పట్టుకుంటాడు. అతడే మన యోగి బాబు. సో అక్కడి నుంచి కథ స్టార్ట్ అవుతుంది. సో ఆ యోగి బాబుకు తండ్రి అంటే చాలా అసహ్యం, ఎందుకంటే మమ్మల్ని వదిలి వెళ్ళిపోయాడని చాలా కోపంగా ఉంటాడు. సో కార్తిక్ ఎంత బ్రతిమలాడినా అతను రాను అని చెప్పేస్తాడు. కార్తిక్ కాలా వేళ పడి మొత్తం మీద అతన్ని ఊటీకి తీసుకొస్తాడు. తీసుకొచ్చి తన తండ్రి దగ్గర నిలబెడతాడు. సో తన తండ్రి అతన్ని చూసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. సో హ్యాపీగా ఫీల్ అయ్యి ఇతన్ని నా వారసుడిగా అందరికీ పరిచయం చేయని కార్తిక్ చెప్తాడు. సో అలా కార్తిక్ ఏం చేస్తాడు, ఆ విషయం ఇంట్లో వాళ్ళకి తెలిస్తే ఎలా ఫీల్ అవుతారు అనేది స్టోరీ. స్టోరీ మాత్రం చాలా బాగుంది. కామెడీకి కామెడీ ఉంది. సో మన యోగి బాబు ఉన్నాడంటే కామెడీకి కొదువే లేదు. సో కామెడీకి కామెడీ ఉంది, సెంటిమెంట్కు సెంటిమెంట్ ఉంది, సెంటిమెంట్ కూడా చాలా బాగుంది. సో మరి చివరికి ఆ ఇంట్లో వాళ్ళు అతన్ని వారసుడిగా ఒప్పుకుంటారా లేదా, అతనికి ఎన్ని ఇబ్బందులు ఎదురవుతాయి అనేది స్టోరీ అన్నట్టు. సో ఈ సిరీస్ మాత్రం తప్పకుండా చూడండి, మిస్ కాకండి. ఒక మంచి ఫుల్ మీల్స్ లాంటి సిరీస్ ఇది. ఈ సిరీస్ని మాత్రం మిస్ చేసుకోకండి. సో నేను ఇందాకనే చూశాను, చాలా బాగుంది. సో ఈ సిరీస్ వచ్చేసి జియో హాట్స్టార్లో స్ట్రీమింగ్ అవుతుంది, తప్పకుండా వెళ్ళి చూడండి.